హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము తిరుపతి వెళ్తున్నామండి. ఫుల్ వీడియో వాచ్ చేయండి, స్కిప్ చేయకుండా. తిరుమల కలియుగ వైకుంఠం. కలియుగంలో దర్శన ప్రార్థనార్చనలతో భక్తులు తరలింపు చేయడానికి సాక్షాత్తు శ్రీ మహావిష్ణు శ్రీ వెంకటేశ్వరుడుగా తిరుమల కొండలో ఆనంద నిలయంలో అవతరించాడు. తిరుమల ఆలయాన్ని, ఆనంద నిలయాన్ని తొండమాన్ చక్రవర్తి నిర్మించడానికి ప్రతిది. తొండమాన్ చక్రవర్తి ఆకాశరాజ్ సోదరుడు. దక్షిణ భారతదేశం పరిపాలించిన ప్రముఖ రాజులందరూ శ్రీ వెంకటేశ్వరుడి దాసులే. వీరందరూ శ్రీవారి దర్శించి తరించారు. కలియుగ కాలంలో పరీక్షల కష్టాల నుంచి మానవులను రక్షించడానికి భగవంతుడు ఇక్కడ స్వయంగా వెలిశాడని నమ్ముతారు. అందువల్ల ఈ ప్రదేశానికి కలియుగ వైకుంఠం అనే పేరు వచ్చింది. గుడి ఎంట్రన్స్లో మహాద్వారం కుడి వైపున వెంకటేశ్వర స్వామిని తలపై అనంతాళ్వారు కొట్టిన గుణపం ఉంటుంది. చిన్న పిల్లాడి రూపంలో ఉన్న స్వామివారిని ఆ గుణపంతో కొట్టడంతో స్వామివారిని గడ్డంపై గాయమై రక్తం వస్తుంది. అప్పటి నుంచి స్వామివారు గడ్డానికి గంధం పూయడం అనేది సాంప్రదాయంగా వస్తుంది. వెంకటేశ్వర స్వామికి విగ్రహం జుట్టు రియల్ హెయిర్ ఉంటుంది, అసలు చిక్కు పడదని అంటారు. స్వామివారు గర్భగుడి మధ్యలో ఉన్నట్లు కనిపిస్తుంది, కానీ నిజానికి ఆయన గర్భగుడి కుడివైపున కార్నర్లో ఉంటుంది. బయట నుంచి గమనిస్తే ఈ విషయం మనకి తెలుస్తుంది. స్వామివారు ప్రతిరోజు క్రింద పంచె పైన చీరతో అలంకరిస్తారు. దాదాపు 50,000 ఖరీదు చేసే సేవ ఒకటి ఉంటుంది. ఆ సేవలో పాల్గొన్న దంపతులకు చీరను స్త్రీకి, పంచ పురుషుకి ఇస్తారు. చాలా తక్కువ టికెట్లు అమ్ముతారు ఇక్కడ. గర్భగుడి నుంచి తీసివేసిన పూలు అవి అన్నీ అసలు బయటికి తీసుకురారు. స్వామి వెనకాల జలపాతం ఉంటుంది, అందులో వెనక్కి చూడకుండా విసిరి వేస్తారు. స్వామివారు వీపు మీద ఎన్నిసార్లు తుడిచినా తడి ఉంటుంది. అలాగే అక్కడ చెవి పెట్టి వింటే సముద్రపు హోరు వినిపిస్తుంది. స్వామివారు గుండె మీద లక్ష్మీదేవి ఉంటుంది. ప్రతి గురువారం నిజరూప దర్శనం టైంలో స్వామివారు చందనంతో అలంకరిస్తారు. అది తీసివేసినప్పుడు లక్ష్మీదేవి అచ్చులు అలాగే వస్తాయి, దానిని అమ్ముతారు. స్వామివారు ముందర వెలిగే దీపాలు కొండెక్కవని, ఎన్ని సంవత్సరాల నుంచి వెలుగుతున్నాయి అనేది కూడా ఎవరికీ తెలియదు. గర్భగుడి లోపల శ్రీవారు అభిషేకానికి పూలు వాడే పాలు, నెయ్యి, వెన్న, ఆకులు, పుష్పాలు ఒక రహస్య గ్రామం నుంచి వస్తాయి. ఆ గ్రామంలో శ్రీవారు ఆలయానికి దాదాపు 22 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. ఇక్కడ గ్రామస్తులు చాలా చాలా సాంప్రదాయబద్ధంగా, అంటే రవికులు కూడా ధరించరని చెప్తారు. అయితే ఇక్కడ సామాన్యులకు ప్రవేశం ఉండదు. కేవలం ఆ గ్రామానికి చెందిన వారు మాత్రమే ఆ గ్రామంలో అడుగు పెడతారు. శ్రీవారు భూమి మీదకు వచ్చిన తర్వాత ఓ ఊహించని ప్రమాదంలో జుట్టు జుట్టు కోల్పోతారు. అప్పుడు నీలాదేవి అనే గాంధర్వ రాజకుమారి తన శిరోజాల నుంచి కొంత భాగం ఆయనకు ఇస్తుంది. అప్పటి నుంచి తిరుమలకు వెళ్ళే భక్తులు స్వామివారికి తలనీలాలు ఇవ్వడం సాంప్రదాయంగా ఆనవాయితీగా వస్తుంది. ఆలయంలో దేవుడికి అలంకరించిన పూలను భక్తులకు ఇస్తారు. అయితే శ్రీవారి విగ్రహానికి అలంకరించిన పూలు అస్సలు బయటికి తీసుకురారు. వాటిని స్వామివారి వెనక వైపు విసిరేస్తారు. ఆ పూలు తిరుపతికి 20 కిలోమీటర్ దూరంలో ఉండే వేర్పాడులో తేలుతాయి. స్వామి విగ్రహం వెనక ఉండే జలపాతం ద్వారా అవి అక్కడకు చేరుతాయని చెప్తారు. సాధారణంగా పచ్చకర్పూరానికి ఇలాంటి రాతి విగ్రహం బిటలు అవ్వాల్సిందే. అయితే శ్రీవారి నిత్యం కర్పూరం రాస్తారు. చెక్కు చెదరకపోవడం విశేషం. విగ్రహం 110 డిగ్రీ ఫారెన్హీట్ ఉంటుంది. అయితే ఆలయం సముద్రం మట్టానికి 3000 అడుగుల ఎత్తు ఉండటం వలన ఆ ప్రభావం కనిపించడం లేదు. ప్రతి గురువారం విగ్రహానికి నిర్వహించే పవిత్ర స్నానం సందర్భంగా ఆభరణాలు తొలగిస్తారు. ఈ సందర్భంగా గర్భగుడి తీవ్ర ఉక్కపోత ఉంటుంది. ఒక్కసారి స్వామివారు 19వ శతాబ్దంలో ప్రత్యక్షమైనట్లు చెప్తారు. ఆ ప్రాంతాన్ని పరిపాలిస్తున్న ఒక రాజు గుడి వద్ద తప్పు చేసినందుకు వాళ్ళను ఉరి తీసి ఆలయ గోడపై వేలాడదీశారు. దీంతో ఆలయాన్ని 12 ఏళ్ల పాటు మూసివేశారు. ఆ సమయంలో స్వామివారు ప్రత్యక్షమైనట్టు స్థానికులు చెప్తారు. దాదాపు 11 టన్నులు పైగా ఆభరణాలు స్వామివారికి ఉన్నట్లు చెప్తారు. ఆయన సంపదను తూచడం అంత సులభం కాదు. భక్తులు శ్రీ వెంకటేశ్వరని దర్శించుకునే ముందు స్వామి పుష్కరిణిలో స్నానం చేస్తారు. స్వామి పుష్కరిణిలో స్నానం చేసినట్లయితే ముక్కోటి దేవతలను దర్శించుకున్న ఫలితం దక్కుతుంది. పవిత్ర గంగా నదిలో స్నానం చేసిన పుణ్యం వస్తుంది. శ్రీవారి ఆలయం సమీపంలో ఉత్తరంగా ఉన్న ఈ పుష్కరిణిలో స్నానం చేసి స్వామి దర్శనానికి వెళ్ళాలని నియమం ఉంది. వైకుంఠం నుంచి కలియుగం వైకుంఠం తిరుమల కొండ మీదుగా వెంకటేశ్వరుడు దిగి వచ్చిన వేళ తన జలక్రీడల కోసం వైకుంఠం నుంచి భూమికి స్వామి స్వయంగా తెప్పించుకున్న తీర్థమేనని భావన. సకల పాపనాశినిగా స్వామి పుష్కరిణికి పేరు. తారకాసుని వధించి బ్రహ్మహత్య దోషం గురైన సుబ్రహ్మణ్య స్వామి సైతం ఈ పుష్కరిణిలో స్నానం చేసి ఆ పాపాన్ని పోగొట్టుకున్నారని చెప్తారు. తిరుమల శ్రీ వెంకటేశ్వర ఆలయం పండుగలకు స్వర్ణాదాయం. ఇక్కడ సంవత్సరానికి 365 రోజుల్లో 433 ఉత్సవాలు, నిత్య కళ్యాణం, పచ్చతోరణం అనే నినాదం ప్రతీకగా ప్రతిరోజు పండగ జరుపుకుంటారు. ప్రతి సంవత్సరం అక్టోబర్ నెలలో జరుపుతున్నారు.